నేను నూతన సృష్టిని. నా జీవితంలో పాతవి గతించిపోయాయి. నేను ఇక మీదట ఏది చేసినా నా ప్రభువు నిమిత్తమే చేస్తాను. ఆయనను సంతోషపెట్టే పనులే చేస్తాను. నాకు కష్టమై ఉండొచ్చు, నాకు కష్టమే ఆ పనులు, అలా చేయడం నాకు కష్టమే కదా. ఎదుటివారిని ప్రేమించడం కష్టమే, క్షమించడము కష్టమే, సమాధానపడడం కష్టమే. ఎందుకు? అడామిక్ నేచర్ అనేది ఒకటి ఉంది కదా మనకి, మొదట్లో నుంచి మన బై బర్త్ వచ్చింది కదా, దానిని వెంటనే తీసివేసుకోలేము. ఆ బీజము, ఆ సీడ్ వెంటనే వెళ్ళదు. కానీ ఖచ్చితంగా మనం చేయాల్సిన పని ఇది. కష్టమైనా ఖచ్చితంగా సమాధాన పడాల్సిందే, వేరే ఆప్షన్ లేదు క్రైస్తవులకి. ప్రేమించాల్సిందే, క్షమించాల్సిందే, సమాధాన పడాల్సిందే. నిత్యత్వం ఇచ్చేవాడు ప్రభువు. ప్రభువును సంతోషపెట్టాలి నేను, క్రీస్తు వారిని సంతోష.